హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. జూలై 29 సోమవారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, బహుళపక్షం, తిథి నవమి, రాత్రి 8:41 వరకు, వారం సోమవారం, ఇందువాసరే, నక్షత్రం భరణి, మధ్యాహ్నం 2:31 వరకు, యోగం గండం, రాత్రి 10 గంటల వరకు, కరణం తైతుల, ఉదయం 9:43 వరకు, తదుపరి గరజి, రాత్రి 8:41 వరకు, వర్జ్యం రాత్రి 1:58 నుండి 3:29 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:31 నుండి 1:22 వరకు, మరల మధ్యాహ్నం 3:05 నుండి 3:56 వరకు, అమృతకాలం ఉదయం 10 గంటల నుండి 11:30 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, యమగండ కేతుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి మేషం, సూర్యోదయం 5:40, సూర్యాస్తమయం 6:31. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.